Be alert. కోపం వస్తే పిల్లల్ని తిడతారు, కొడతారు తల్లిదండ్రులు. కానీ ఓ తల్లి రాక్షసులా మారింది. పిల్లాడి చర్మం మొత్తం ఊడిపోయేలా వాతలు పెట్టింది. పైశాచికంగా ప్రవర్తించింది. ప్రియుడిపై మోజు పెంచుకుని పిల్లల్ని హింసించింది ఆ కసాయి తల్లి. హైదరాబాద్లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది దారుణం.
హైదరాబాద్ జీడిమెట్లలో దారుణం జరిగింది. కసాయిలా మారి కన్న కొడుకును చిత్రహింసలు పెట్టింది. సంగారెడ్డికి చెందిన ఆటో డ్రైవర్ మురళీకృష్ణకు అనూషతో 2005లో పెళ్లైంది. అనూష మహిళా మండలిలో పనిచేస్తోంది. అక్కడికి వెళ్లొద్దని భర్త ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. ఇదే విషయమై వారిద్దరి మధ్య గొడవలు జరిగాయి. దీంతో భర్తతో విడాకులు తీసుకోవాలనుకుంది అనూష. భర్తను ఇంట్లోంచి పంపించి ఇద్దరు పిల్లలను తనే చూసుకుంటోంది. మరొకరితో సంబంధం పెట్టుకున్న అనూష పిల్లలను చేదరించుకుంటోంది. వారిని ఇష్టం వచ్చినట్లు చిత్రహింసలు పెడుతోంది. తల్లి చిత్రహింసలు పెడుతుంటే తట్టుకోలేక పిల్లలు నేరుగా పోలీస్ స్టేషన్కొచ్చి తమ బాధ చెప్పుకోవడం సంచలనంగా మారింది. కర్కశంగా ప్రవర్తిస్తున్న తల్లి ఒళ్లంతా వాతలు పెడుతోందని పిల్లలు చెబుతున్నారు. మూత్రం కూడా తాగించి పైశాచికంగా ప్రవర్తించిందని పోలీసులకు వివరించారు. కేసు నమోదు చేసుకున్న జీడిమెట్ల పోలీసులు కసాయి తల్లి అరాచకాలపై ఆరా తీస్తున్నారు. విషయం తెలుసుకున్న తల్లి ఇంటికి తాళం వేసి పరారైంది. తల్లి కోసం వెతుకుతున్నారు పోలీసులు.